సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ భేరీ కమిటీ చైర్మన్ మరియు వ్యవస్థాపకులు కంచర్ల సురేష్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్ హైదరాబాద్ నందు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ భేరీ కమిటీ తెలంగాణ రాష్ట్ర సహాయ అధ్యక్షులుగా మాలోత్ శివను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తిరుపతి సురేష్ మాట్లాడుతూ మాలోత్ శివ సమాజంలో జరిగే ఎన్నో సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసి ఎంతో మందికి న్యాయం చేశారు. అందుకే శివకు ఈ పదవి అప్పగించడం జరిగింది అని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర సహాయ అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు చైర్మన్ కంచర్ల సురేష్ కి ధన్యవాదములు తెలిపారు. సంస్థ యొక్క విధి విధానాలతో ముందుకు వెళ్తానని, ఎలాంటి సమస్యనైనా ముందుండి న్యాయం జరిగేలా చూస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కంచర్ల సురేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రవికుమార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్, జాతీయ సహాయ కార్యదర్శి శ్రీనివాస్, ఏపీ మరియు తెలంగాణ కోఆర్డినేటర్ శ్రీనివాస్, తెలంగాణ డెవలప్మెంట్ విభాగం దానయ్య, అనంతపురం జిల్లా అధ్యక్షులు మంజునాథ్ పాల్గొనడం జరిగింది.
సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు సమాచార హక్కు చట్ట ప్రజా రక్షణ భేరి కమిటీలో తిరుపతి సురేష్ అనేటువంటి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ చైర్మన్ మరియు వ్యవస్థాపకులు కంచర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రానికి ఎం శివ అనేటటువంటి ఈ వ్యక్తిని మనము రాష్ట్ర సహాయ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. శివగారి మీద పూర్తి నమ్మకంతోన మేము ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవికి ఎవరి నుంచి ఏమి ఎన్నుకోవడం జరిగింది. శివగారి మీద నమ్మకంతో, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు, అలాగే నియోజకవర్గాలకు, అలాగే మండలాలకు, గ్రామ స్థాయిలో కూడా కమిటీ సభ్యులను ఏర్పాటు చేసి వారిని ముందుండి నడిపిస్తారని నమ్మకంతో మేము ఈ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే శివగారికి మా సంస్థ తరపున, అలాగే సంస్థలో ఉన్నటువంటి ప్రతి సభ్యుని తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
నా పేరు మాలోత్ శివ. సమాచార హక్కు చట్ట న్యాయ సమన్వయ కమిటీ, సమాచార హక్కు చట్ట ప్రజారక్షణ భేరి అధ్యక్షులు సురేష్ గారు నా మీద ఉన్న గౌరవంతో నాకు తెలంగాణ రాష్ట్ర సహకార అధ్యక్ష పదవిని ఇచ్చినందుకు.